భూమి లోపలికి గొయ్యి ఎంత వరకు అయితే తవ్వారో ఆ ఎత్తు వరకు ఫస్ట్ స్తంభాలను వేసి దాని చుట్టూ ఇసుకతో మూసేయాలి. నెక్స్ట్ ఇలా ప్రతి దాని చుట్టూ కూడా గట్టులా కట్టి ఫుల్గా వాటర్ పెట్టాలి. దీన్ని కుమ్ము తీయడం అంటారట. ఇలా చేయడం వల్ల నేలలో ఉన్న గ్యాప్స్లోకి వాటర్ వెళ్ళి నేల గట్టిగా అవుతుంది. ఆ వాటర్తో పాటు మట్టి కూడా పోతుంది కాబట్టి అక్కడ స్ట్రాంగ్గా ఉంటుంది. కుమ్ము ఎంత బాగా తీస్తే బేస్మెంట్ వేసేటప్పుడు స్తంభం చుట్టూ అంత స్ట్రాంగ్గా ఉంటుందట. తాపీ పనిని మేమైతే కాంట్రాక్ట్కి ఇచ్చాం. కాంట్రాక్ట్కి ఇచ్చినా కూడా చాలా పనులు మా ఫాదరే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇవి లేబర్ పనులట. ఇలాంటివి ఇల్లు అంతా కంప్లీట్ అయ్యే వరకు చాలానే ఉన్నాయి. ఈ పనులన్నీ సెపరేట్ అని మాకు ముందు తెలియలేదు. అందుకే మా డాడీ చేయాల్సి వచ్చింది. ఒకసారి నేను సరదాగా ట్రై చేద్దాం అనుకున్నా. అసలు ఆ గుణపాన్ని ఎత్తగలుగుతానా లేదా అని ట్రై చేసి చూసా. ఒకసారి చేసేసరికి చేతులు అయితే బాగా నొప్పి వచ్చాయి. ఈ పనులకి మాత్రం ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలనిపించింది. ఒకవేళ డబ్బులు ఇచ్చి పని చేయించుకున్నా కూడా ఎండలో అలా చేయడానికి చాలా ఓపిక, బలం కావాలి.